Welcome back to our channel. ఈరోజు మీకు వచ్చేసి చేపల పులుసు ఎలా రెడీ చేస్తారో చూపించబోతున్నాను. ముందుగా పేనం పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ రైస్ వేసి రెడ్గా వేయించాలి. రెడ్గా వేయించాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఉల్లిగడ్డని కాల్చుకోవాలి. కాల్చుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది కూర. మనం పచ్చిది వేయకూడదు, బాగా కాలాలి. కాలాలి అంటే గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్కు పెట్టుకొని కాల్చాలి. ఎందుకంటే చేతులు కాలకుండా ఉంటాయి. మళ్ళీ రౌండ్గా తిప్పుకోనికి మనం కాలింది అని ఎలా తెలియాలి అంటే ఉల్లిగడ్డ వచ్చేసి రెడ్గా కాలుతుంది కదా, అప్పుడు కాలింది అని అనుకోవచ్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి గిన్నె పెట్టుకొని గిన్నెలో గిన్నె బాగా వేడి అయ్యాక నూనె వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. నూనె వేసుకుంటే నూనె ఎంత ఎక్కువగా ఉంటుందో కూరలో కూర కూడా అంత బాగా టేస్టీగా ఉంటుంది. కిలోన్నర చేపల్లో అయితే మూడు స్పూన్ల ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా ఉంటేనే కర్రీ కూడా బాగా ఉంటుంది. ఆయిల్ బాగా వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకొని కలపండి. పచ్చిమిర్చి అయ్యాక మనం ఫస్ట్గా పట్టుకున్న ఆనియన్ ఉంటుంది, ఆనియన్ మిక్సీ చేసి వేసుకోండి. బాగా వేగనివ్వాలి. బాగా వేగితేనే బాగా ఉంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. బాగా వేగనివ్వండి. ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టేస్తున్నా, మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని చూడండి, చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి. అయింది కదా, చూసారా, ఇలా అవ్వాలి. అయ్యాక ఒక స్పూన్ అల్లం వేసుకోండి, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి బాగా మిక్స్ చేసండి, I mean కలపండి. కలిపాక మనం స్పైసీ కోసం ఏం చేస్తారు, కొందరు మసాలాలు వేస్తారు కదా, మాకు ఇంకా స్పైసీగా ఉండాలి అని చెప్పేసి లవంగాలు, దాల్చిన చెక్క వేసాను నేను. పోపులో వేస్తే ఆ గ్రేవీ మొత్తం ఆయిల్కి పట్టి మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఆ కూరకి. ఓకేనా ఫ్రెండ్స్. బాగా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. మూత పెట్టేసుకున్నాము. చూద్దామా ఫ్రెండ్స్, చూద్దాం. చూసారా, ఇలా అవుతుంది. ఇలా అయ్యాక బాగా కలుపుకోండి. అడుగంటుతుందిగా, ఇలా అడుగంటనివ్వకండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వండండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక వచ్చేసి కారం వేస్తున్నాను. కారం మూడు స్పూన్లు పడుతుంది అన్నట్టు. నేను మాత్రం కేజీన్నర కాబట్టి మూడు స్పూన్ల కారం పడుతుంది. కారం బాగా ఉంటేనే టేస్ట్ బాగా ఉంటుంది, కూర కూడా బాగుంటుంది. లేకపోతే ఫిష్ కొంచెం స్మెల్ వస్తుంది అన్నట్టు. ఒకటిన్నర మూడు స్పూన్ల కారానికి ఒకటిన్నర స్పూను ఉప్పు పడుతుంది. అలా అయితే బాగా కరెక్ట్ సరిపడుతుంది. మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా బాగా వేగనివ్వాలి. బాగా అయ్యాక మనం వచ్చేసి ఫస్ట్ పిసుకొని పెట్టుకున్న చింతపులుసు ఉందిగా, అది యాడ్ చేయండి. బాగా యాడ్ చేశాక బాగా మరగనివ్వాలి. చింతపులుసు పోసేసాను కదా, బాగా మరవనివ్వాలి. బాగా మరగాలి అంటే ఒక five minutes, five to ten minutes అలా మరగనివ్వండి. బాగా కలుపుకొని ఇందులో వచ్చేసి అప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోకుంటే ఒకవేళ ఇప్పుడు పౌడర్ వేసుకోండి. ఎందుకంటే చా పులుసు కూడా బాగా చిక్కగా అవుతుంది ఇప్పుడు వేస్తే. ఒక ఫైవ్ మినిట్స్ మరగనిద్దాం, చూద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా మరుగుతుందో. ఇంకొక టూ మినిట్స్ మరగనిద్దాం.
చూసారా, మనకు మరిగింది అని ఎలా తెలవాలి అంటే గిన్నె చుట్టూలా ఆయిల్ కలర్ కారంతో ఎర్రగా పేరుకుపోయి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం మసిలింది అనుకుంటాం. మసిలింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం మనం. చూడారా, ముక్కలు వేసేస్తున్నాను నేను. ముక్కలు వేసాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే ఉడకనివ్వాలి. ఎందుకు అంటే బాగా ఉడికినట్లయితే ముక్కలు చినిగిపోతాయి, I mean ముక్కలు చితికిపోతాయి. మనకు తీసుకొని పెట్టుకోనికి కూడా అంత వీలుగా ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఫస్ట్గా మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకోండి. ఈ పౌడర్ వేసాక చిక్కగా వస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. పుదీనా లేదు కాబట్టి కొత్తిమీర వేస్తున్నాను. ఈ వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో? ఓకేనా ఫ్రెండ్స్, రెడీ చేపల పులుసు వేడివేడిగా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయినా బాగా చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ support చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తూ ఉంటాం. Bye friends, thank.